హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా అమ్మ వాళ్ళ ఇంత అయితే వచ్చారు. ఇక బాగా రోజులు అవుతుంది అనేసి అయితే నన్ను చూడడానికి అయితే వచ్చారు. హాయ్ చెప్పారా అమ్మమ్మ?
అక్కడి నుండి మమ్మీని హాయ్ చెప్పడానికి పిలుస్తా. ఏయ్ అగో ఏమో పట్టుకొని తిరుగుతాను ఇక.
ఇది అమ్మ తెచ్చిన లడ్డూల ప్యాకెట్ కొనుక్కొని వచ్చింది కావచ్చు. ఇవి ఇక పట్టుకొని తిరుగుతుంది. ఇది చింపినా కానీ తినది, తీసి ఇచ్చిన.
ఏమేమి తెచ్చింది మీ అమ్మ?
ఏమేమి తెచ్చిందో చూద్దాం.
ఎవరెవరు వచ్చారనేది చెప్పాలి.
ఎవరెవరా? మా తాతయ్య వచ్చిండు, మా మమ్మీ, మా చెల్లె, ముగ్గురు వచ్చిర్రు. చూడండి ఫ్రెండ్స్, ఇవి అయితే మా అమ్మ ఇంత తెచ్చింది.
ఏమో
ఈ కారపూసలవును. ఇదిగోండి కారపూసలవును, ఇలా కూడా అయ్యే ఉన్నాయి.
రెండు ప్యాకెట్లు ఎందుకు సపరేట్ సపరేట్?
ఏమో ఇలా వాళ్ళే కావచ్చు, ఇలా పెట్టి తెచ్చింది.
ఒక కవర్లో పడకపోతే ఇంకో కవర్లో
పట్టుకొని వచ్చింది. ఇవి అయితే అద్దాల గారెలవును. ఇదిగోండి ఇలా నేను ఇక ఇలా తట్టిలో అయితే పోసి ఉంచాను, కవర్లో పెట్టుకుని వచ్చింది. కానీ ఇంకా ఇవి అరటి పళ్ళు తెచ్చింది.
అరటి పండ్లు.
అరటి పళ్ళు అవును. ఇలా ఏమున్నదో?
ఇలా ఏమున్నది నువ్వు చూడలే?
నేను చూడలే. తొక్కు అవును.
తొక్క.
పచ్చడి.
పచ్చడా. ఇదిగోండి పచ్చడి. అవును.
మామిడికాయ పచ్చడి.
మామిడికాయ.
ఇంకా మా పాపకు ఏమో తెచ్చింది.
ఏమంటే డ్రెస్.
డ్రెస్ అవును. ఇదిగోండి ఫ్రెండ్స్, మా అమ్మ అయితే తిరుపతి అయితే వెళ్ళింది.
రీసెంట్గా తిరుపతి వెళ్ళింది. వెళ్ళారు, సారీ, తిరుపతి వెళ్ళారు రీసెంట్గా. అందుకే రాంగ రాంగ బట్టలు.
రాంగ రాంగ ఇక మా డ్రెస్ తీసుకొచ్చింది.
పాప కోసం. సూపర్ ఉన్నది.
పాటు ఇంకా ఇవి
కాటన్దా అది ఏం?
ఏమో, కాటనే కావచ్చు. అయ్యో.
పడ్డావా? లే, లేవాలి.
డ్రెస్తో పాటు ఇంకా ఏమో తెచ్చింది, మీకు చూపిస్తాను.
కాటన్ అది? పట్టు డ్రెస్ ఏమో.
పట్టుదే అవును కావచ్చు, కాటన్ లెక్కనే ఉంటుంది ఇక.
ఇంకా ఏమో.
ఇంకా ఇవి గాజులు తెచ్చింది.
గాజులు. ఎన్ని జతలు అబ్బో? ఒకటి, రెండు, ఇంకొకటి ఇగో ఇక్కడ ఉన్నది మమ్మీ చేతికి ఇప్పుడు వేసింది.
ఇది ఇంకోటి ఉన్నది. ఆ? వేసిల్లా? ఇంకా అక్కడ ఒకటి ఉన్నది జత.
ఇగోండి. ఇగో ఇక్కడ ఒక జత ఉన్నది. మొత్తం 4 జతలు.
1, 2, 3, 4, 5 ఉన్నాయి. 5 జతలు ఉన్నాయి.
5 జతలా?
5 జతలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ 5 జతలు అయితే తెచ్చింది గాజులు, ఇంకా డ్రెస్ తెచ్చింది పాపకు. ఇన్ని సామాన్ అయితే పట్టుకొని వచ్చింది మా కోసం అయితే.
ఇంకా ప్లస్ ఇగో ఇక్కడ ఒకటి మిస్ అయింది, లడ్డులు ఉన్నాయి ఇగో చూడండి.
చెప్పిన ఫస్ట్ కొనుక్కొని వచ్చింది ప్యాకెట్ అనేసి.
ఆ? లడ్డూలు ఉన్నాయి, లడ్డూలు.
మొత్తం తుక్కు తుక్కు చేసింది పాప.
ఏ మమ్మీ తొక్క తింటానావా? ఆ? ఏం తింటానావా?
అయ్యో
అరటియా తొక్కనా? అరటి పండా తొక్క? ఆ?
నాకు కొంచెం, నేను కొంచెం
అగో కరు మళ్ళీ మమ్మీ
తినది ఉట్టినే పడేసింది. నిన్న మామయ్య తెచ్చింది అయితే పడేసింది,
పాపది గుంజుకొని తింటాంది.
మొత్తం పడేస్తాను ఉట్టిన తీసి. బాయ్ ఫ్రెండ్స్ అని ఇంగో ఇది తుక్కు తుక్కు చేసింది మొత్తం. ఇవి ఇలా పోయారా మరి సంచిలో?
ఎలానో ఉంచావు అందులో ఏమో ఆ బ్యాగు అటు సంచిలో
ఇలా సంచిలో వాళ్ళు తెచ్చిన బట్టలు వేసుకోవడానికి, వేసుకోవడానికి తెచ్చినవి.
వాళ్ళ బట్టలు
ఇవిగా ఉంచుతా.
ప్యాక్ చేసి ఉంచు, అక్కడ పెట్టు, తింటారు.
అదేగా
ఇవైతే ఒక రోజులోనే ఖతం అయిపోతాయి ఇక అందరికీ. కృష్ణవేణికి అన్ని తెచ్చినాయి, మేమందరం నొక్కేస్తాం ఇక.
అందరికీ. ఇక నాకంటే ఇక నాకు నాది వేరే.
నీకు కొంచెం ఎక్కువ, మాకు తక్కువ, అంతేనా?
అవును. ఇది ఎట్లా మరి? ఇవి చీమలు పడతాయి.
అటు చీమలు పడతాయి. డబ్బాలా పెట్టు, అన్నీ ప్యాక్ చేయి, ఏడికి ఆడికి అన్నీ ప్యాక్ చేసేయి.
చేస్తా.
సరే. ఏమైతే కృష్ణవేణి వాళ్ళ చెల్లావును ఇలా అమ్మని కూడా చూపిస్తాను ఆగండి.
బయట కూర్చొని ఉన్నది.
బయట కూర్చొని ఉన్నది,
మా తాతయ్య కూడా బయటనే ఉన్నాడు కొంచెం. ఇది కారపు కూర
మొత్తం అంగడి చేసింది,
మొత్తం అంగడి చేసింది చూడడానికి అటు కూర్చున్నది.
అక్కడ కూర్చున్నారు.
అదేం చేస్తాను పండ వేణి.
అయింది, సెట్ చేసినావు.
అయిపోయింది.
ఇగోండి, ఇక్కడ కూర్చొని ఉన్నది కృష్ణవేణి వాళ్ళ అమ్మను, అటు కూర్చొని ఉన్నది తాతవును.
తాతయ్య అవును అటు కూర్చొని ఉన్నది, ఇక్కడ కూర్చొని ఉన్నది మా అమ్మ అవును.
బాయా? ఎటు ఎటు పోతాండ్రు? కృష్ణవేణి ఖుషిగా ఉన్నది వాళ్ళ అమ్మ వచ్చిందని. రాక రాక బాగా ఖుషిగానే. బాగా రోజులు అవుతుందిగా రాక.
అవును.
ఎన్ని రోజులు?
నెల 15 రోజులు అవుతుంది.
నెల 15, ఒకటిన్నర నెల అను, లేకుంటే 15 రోజులు అను. నువ్వు అట్లా చెప్తాను.
ఒకటిన్నర రోజు.
ఒకటిన్నర రోజులు కాదు, ఒకటిన్నర నెల రోజులు.
అటు ఉన్నది.
ये पप्पी देशील ये.
दे दे उम्मा दे दे.
ये.
उम्मा दे दे बा.
పో పో మమ్మీ, అమ్మమ్మకు ఉమ్మయ్యట పో.
ये.
दे ఇక బాయ్ కదే.
ये. माझी बिड्डा कोय बा दाखव, माझी बिड्डा दाखव ना, दाखव.
పాపి.
दाखव. तुझ्या मुक्कुल एरका कावाय का?
मला कुठं?
मुक्कुल एरका का बुरुंगेले हे राही ना.